ఇప్పుడు ఆ ఆడపడుచు ఉంది కదా హీరోయిన్, మీరు ఒక సినీ నిర్మాతగా చెప్పండి, ఇప్పుడు ఆవిడ కెరీర్ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉండిపోతుంది?
అవునండి. ఆ అమ్మాయికి ఒక సినీ నిర్మాతగా, నేను ఒక రాజకీయ నాయకుడిగా పక్కన పెడితే నేను సినీ నిర్మాతగా నా పరిపూర్ణమైన మద్దతు ఆమె ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఈరోజు తెలుగు ఇండస్ట్రీ అంటే ఎంతోమంది మహానుభావులు ఇచ్చింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కానివ్వండి, అలాంటి మహామనటులు కానివ్వండి, సత్యనారాయణ గారు కానివ్వండి, ఈనాటి నటీనటులు ఎవరైతే చిరంజీవి గారు కానివ్వండి, నాగార్జున కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, అంతెందుకు ఈరోజు ప్రపంచ దేశాల్లోని కూడా ఒక తెలుగు సినిమాని తీసుకెళ్ళిన రాజమౌళి లాంటి, బాహుబలి లాంటి ప్రభాస్ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు లాంటి కానివ్వండి, రవితేజ గారు లాంటి, ఇలాంటి ఎంతోమంది ఇండస్ట్రీలో ఉండే అగ్ర నాయకుల్ని తయారు చేసిన పరిశ్రమ ఈ సినీ పరిశ్రమ. దాంట్లో ఒక నిర్మాతలం. అసలు ఈ సినిమా పరిశ్రమ అంటేనే ఒక ప్రైవేటు వ్యవస్థ, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు, స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఇది. దీని మీద నీ అధికారం ఏంటి? అసలు ప్రభుత్వానికి అధికారం ఏంటి? గతంలో ఈ యొక్క దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి సినీ పరిశ్రమని ఏ విధంగా తన కాళ్ళ దగ్గర రప్పించుకున్నాడో లేదు మనం చూడలేదా?
అవును.
అతని యొక్క తనకి ఎవరైతే సమర్థించారో వాళ్ళని ఏ విధంగా అనవదొక్కాలనుకుంటాడో నిర్మాతలు కానించి నేను దాన్ని బాధితుడిని. ఎంతమంది నిర్మాతలను బాధ పెట్టాడు, ఎన్ని సినిమాలను ఆపగలిగాడు. అతని యొక్క ఎవరైతే వ్యతిరేకత ఉన్నారో దానికి ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, ప్రభాస్ కానివ్వండి, ఇతరత్ర మెగాస్టార్ చిరంజీవి కానివ్వండి. ఎవరండి మెగాస్టార్ చిరంజీవి అయినా ఈ భారతదేశం ఆయనకి పద్మశ్రీ అని చెప్పి, పద్మ విభూషణ్ అని చెప్పి సత్కరించిన అవార్డులు సత్కరించిన వ్యక్తిని ఈరోజు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి నీ కాళ్ళు ముక్తా బాంచనని చెప్పి అంటున్నావే, నువ్వు పెత్తందారుడు కాదా?
అవును.
ఏమి నీ అహంకారం నీకు? ఆ రోజే సినీ పరిశ్రమ మేము స్పందించాల్సింది పోయి మాలో కూడా తప్పులున్నాయి. ఇప్పుడు మేము తెలుసుకున్నాం, మేమందరం ఒకటయ్యాం.
ఓకే.
ఒక చెప్పాక ఇందాక గతంలో కూడా చెప్పా, ఒక కాకి చనిపోతే 100 కాకులు వస్తాయనగా ఈరోజు మా యొక్క సినీ పరిశ్రమలో నా కుటుంబ సభ్యురాలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మేమందరం నిలబడతాము.
రైట్.
ప్రతి ఒక్కరూ అమ్మాయికి అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు అమ్మాయికి తోడుగా ఉంటాం, ఆ అమ్మాయికి రక్షణ ఇచ్చేంత వరకు మేము రక్షణగా మేము నిలబడతాం. మా యొక్క సినీ పరిశ్రమ రక్షణగా నిలబడుతుంది. ఈ 5 కోట్ల ఆంధ్ర ప్రజలు కూడా నిలబడాలి. ఎందుకంటే ఆమె యాక్ట్ చేసిన తెలుగు సినీ పరిశ్రమలో ఒక గొప్ప ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నిర్మాతలు ఎన్నో వ్యయప్రయాసాలు కూడా ఒక సినిమాని తీస్తారు.
అవును.
దానికి సంబంధించిన నటీనటులు ఎన్నో కష్టపడి వాళ్ళ యొక్క తిండిని మానుకొని, ఇంకోటి చేసుకోను అన్నీ మానుకొని ఈరోజు ఒక పరిశ్రమలోకి వచ్చి వాళ్ళ ఒక ప్రజలకు ఆహ్లాదం ఇవ్వాలనుకో, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనుకుంటే ఆ ఎంటర్టైన్మెంట్ కూడా ఈ యొక్క దుర్మార్గుడు పెత్తందారు చేసినాడే. నువ్వు గీసిన గీటు దాటకూడదని చెప్పినారే. ఈ 5 సంవత్సరాలు ఎంత దారుణంగా సినీ పరిశ్రమ విమర్శించాడో, ఎంత దారుణంగా సినీ పరిశ్రమ తొక్కినాడో మీరు మనం గమనించలేదా? దానికి ఉదాహరణే ఈ యొక్క kadambari jethwani అనే ఒక అమ్మాయి బలి అయిపోయినదే, ఆ అమ్మాయి కెరీర్ నాశనం చేసినారే. కాబట్టి మీ మీడియా ద్వారా ఆ జత్వానీ గారు కూడా మేము చెప్పేది ఏంటంటే, నీ కెరీర్ ఎంతమంది నాశనం చేసిన సినీ పరిశ్రమ తల్లి, ఈ తెలుగు తల్లి, భాష ఒక నటీ మటికి ఎప్పుడు కూడా ఒక భాషకి ఎప్పుడు పరిధులు లేవండి.
సంబంధం ఉండదు. అవును.
నటీ నటికి ఎప్పుడు కూడా ఒక ప్రాంతాలకు కానీ, ఒక నటి ఒక భాషకు కానీ, లేకపోతే ఒక కులానికో ఒక మతానికో పరిమితాలు లేవు.
అవును.
పరిమితులు లేని ఎవరైనా ఉన్నారంటే ఒక సినీ పరిశ్రమ నటీ నటి మట్లే. వాళ్ళ యొక్క నటనా చాతుర్యం వల్ల ప్రజలు మెప్పు పొందుతారండి.
అవును.
ఎంతోమంది ఇక్కడ తెలుగు సినిమాల్లో నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ నంది అవార్డులు తీసుకున్న సందర్భాలు లేవా?
అవును.
ఎంతోమంది నిర్మాతలు తెలుగు సినిమాలు తీసిన సందర్భాలు లేవా? అలాగే ఒక తెలుగు సినిమా నిర్మాతలు కూడా వెళ్ళి దర్శకులు వెళ్ళి పక్క రాష్ట్రాల్లో కానీ పక్క భాషల్లో తీసిన సందర్భాలు లేవా? పేరు ప్రకారం సంపాదించుకుని లేవా?
అవును. హ్మ్. అవును.
ఎవరండి రాజమౌళి గారు? ఈరోజు ప్రపంచ స్థాయికి ఎదిగినాడండి ఆయన.
అవును.
చైనాలో కూడా ఆయన సినిమాలు రిలీజ్ అవుతా ఉన్నాయి, జపాన్లో కూడా ఆయన సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. దానికి ఉదాహరణ రజనీకాంత్ గారు కూడా ఉన్నారు కదా.
అవును.
సో ఒక నటుడికి ఎప్పుడూ కూడా, ఒక నటుడికి కానివ్వండి, ఒక పరిశ్రమకి, ఒక సినీ పరిశ్రమకు కానీ దానికి హద్దులు లేవు, హల్లులు లేవు.
పరిధులుండవు. అవును.
ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా సరే, ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా సినీ పరిశ్రమ ఒకటే. అదే భాషకు సంబంధం లేదు. అది హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, తమిళ అవ్వచ్చు, కన్నడ అవ్వచ్చు, మలయాళం కన్నడ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, పరిశ్రమ ఒకటే కదా.
అవును.
ఆ పరిశ్రమలో ఒక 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 వ్యక్తికి ఇబ్బంది జరిగినప్పుడు పరిశ్రమ అందరూ సభ్యులందరూ కూడా ఒకటవుతాము. ఈరోజు నా వంతు సాయంగా సినీ పరిశ్రమ పెద్దలందరితో కూడా మా నిర్మాత మండలి వ్యక్తులతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. అందరినీ సమిష్టిగా కూర్చోబెడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ప్రభుత్వం ఆల్రెడీ రెడీగానే ఉంది. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని మీద కమిటీ కూడా వేయడం జరిగింది. కమిటీలు మాకు కావాల్సింది కాదు, స్పాట్ మాకు యాక్షన్ కావాలి. ఎప్పుడైతే మీరు స్పాట్లో పనిష్మెంట్ చేయగలుగుతారో వచ్చే ఎవడైనా చెయ్యాలన్నా కూడా భయపడే చట్టాలు తీసుకొని రావాల్సి ఉంది.
పరిష్కార మార్గాలు.
చట్టాలు ఉన్నాయి, చట్టాలు చేసేది మనమే, దాన్ని అతిక్రమించేది కూడా మనమే. ఎవరండి ఈ పోలీసు చట్టాలను కాపాడాల్సిన పోలీసు వాళ్ళే కదా.
అవును.
మరి ఇప్పుడు మీరు ఆ చట్టాలను కాపాడుతున్నారా? ఆ చట్టాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారా? ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో చట్ట వ్యతిరేకంగానే చేసినారు కదా. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ చెల్లెలు లేరా? అంటే మీ కళ్ళు తల్లిని, చెల్లిని, బిడ్డని అందరిని ఒకే విధంగా చూస్తాయా? కామ కోరికతో చూస్తాయా? ఏం చేసుకుంటారా మీ డబ్బులు? ఇంత అన్యాయంగా ఒక పోస్టింగ్ కోసం గతంలో కూడా మనం చూసాం, ఒక ఐపీఎస్ అని చెప్పి ఒక డీజీపీగా చేసిన సవాంగ్ ఉండేవాడు, మీరు గమనించారో లేదో.
హుహు.
ఇదే ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక విశాఖపట్నం పర్యటన పోతా ఉంటే, లేకపోతే ఆయన ఇంట్లో ఉంటే కోడిగుడ్లు వేసినా, చెప్పులు వేసినా, టమాటాలు వేసినా, ఇంటికి వచ్చి కర్రలతో కొట్టినా భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పినాడు ఈ యొక్క సవాంగ్ అనే వ్యక్తి. ఇప్పుడు ఏడపోయినాడో తెలియదు, అతను కూడా ఐపీఎస్ఏ, ఐపీఎస్ ఉరఫ్ జేపీఎస్. అంటే పెత్తందారుడికి ఊడిగం చేస్తే నాకు ఒక మంచి పోస్టింగ్ వచ్చేస్తుంది, పక్క నుంచి మేము అడ్డదిడ్డంగా సంపాదించేసుకోవచ్చు అని చెప్పి అడ్డదిడ్డంగా సంపాదించిన డబ్బులు నువ్వు ఎనపెట్లో దాచిన చెదలు పట్టేస్తాయి. నీతిగా సంపాదించిన డబ్బులు గాల్లో ఎగరేసి నీ చేతికొచ్చి పడతాయి. అడ్డదిడ్డంగా సంపాదించిన డబ్బులు ఇనపెట్లో చేసిన చెదలకు పెట్టేస్తాయి అన్న సంగతి ఈ యొక్క ఎవరైతే కాకి బట్టలు వేసుకున్నారు, ఈ కాకి బట్టలు నీ ఒంటి మీదకి రావడం కారణం ఈ ప్రజలు కట్టిన పన్నుతోనే కదా నీకు జీతాలు వస్తా ఉన్నాయి.
అవును.
తిరిగి ఆ ప్రజల్ని నువ్వు జులుం చేస్తా ఉన్నావే. కాకి బట్టలు ఒంటి మీద రాగానే పూనకాలు వచ్చేస్తాయా మీకు? ఒంట్లో చేతులు బొడ్లో రివాల్వర్ ఉండగానే మీకు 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 పూనకాలు వచ్చేస్తాయా? ఒక్కసారి ఆ గుడ్డలు తీసి రండి. ఇదే ఆడవాళ్ళు గాజులు సౌండ్ కనుక చూపిస్తే ఆ సౌండ్లో మీరు గుండాకి చచ్చిపోతారు ఒక్కొక్కడు కూడా.
రైట్.
ఒక్కొక్కసారి ఎలాగ అనిపిస్తుంది, ఎంత బాధ అనిపిస్తుంది అంటే అండి, కొన్ని సినిమాల్లో మేము సన్నివేశాలు పెడతా ఉంటాం. ఈ యొక్క విధంగా ఒక మాట చూపిస్తూ ఉంటే ఒక మా బాలకృష్ణ గారు చెప్పిన 4 పదాలు గుర్తొస్తూ ఉన్నాయి. వినాస్త్రియ జననం నాస్తి, వినాస్త్రియ గమనం నాస్తి, వినాస్త్రియ జీవం నాస్తి, వినాస్త్రియ సృష్టిదేవం నాస్తి అంటారు. అంటే స్త్రీ లేనిదే జీవం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేస్తే సృష్టిలో జీవమే లేదు, స్త్రీ లేతే సృష్టే లేదు అని ఈ డైలాగ్ చెప్తా ఉంటే అసలు స్త్రీ అంటే స్త్రీ లేకపోతే మనం ఏడున్నామండి?
సృష్టే లేదు.
ప్రతి ఒక్క పురుషుడు వెనకాతల స్త్రీ ఉంది.
అవును.
ఈరోజు ఆ పురుషుడు దాటుకుని స్త్రీ ముందుకు పోతా ఉంది. చంద్రమండలాలు కూడా పోయి స్త్రీలు పోతా ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా స్త్రీలు ఇప్పుడు మగవాళ్ళ కన్నా ముందు పోతా ఉన్నారు. ఈరోజు ఒక కుటుంబ వ్యవస్థ నడిపించడం కానివ్వండి, ప్రభుత్వ వ్యవస్థ నడిపించడం కానివ్వండి, అంతెందుకండి ఈ యొక్క భారతదేశానికి రాష్ట్రపతి ఒక స్త్రీమూర్తి, మనం మర్చిపోతున్నామా?
అవును.
ప్రథమ పౌరురాలు మన స్త్రీమూర్తి.
అవును.
ఇట్లాంటి భారతదేశంలో ఇంత ఇలా ఉన్నప్పుడు, ఇంత స్త్రీమూర్తికి మనం గౌరవిస్తున్నప్పుడు ఈరోజు ఒక తెలుగు రాష్ట్రాలకి పాకిరిపోయిందే. ఇంక ఇలాంటి పరిస్థితులు చూస్తే ఏ స్త్రీమూర్తి తన యొక్క కళను సాకారం చేసుకోవడానికి వ్యవస్థల్లోకి వస్తుంది?
రైట్.
ఎవరు భరోసా ఇవ్వాలి? ఈ ప్రజల్లో కూడా ఉంది చైతన్యం రావాలి. ఈరోజు పోలీస్ అంటే ఈ ప్రజలకు భద్రత లేదు. కాబట్టి నేను ఈ మీడియా ద్వారా నేను ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, మీ యొక్క రక్షణని మీరే చూసుకోండి, మీ బిడ్డల రక్షణ మీరే తీసుకోండి. దాన్నే స్వీయ రక్షణ అంటారు. సాయుధ దళాలుగా మీ యొక్క స్వీయ రక్షణ మీరే తీసుకోండి. ఎవడో వచ్చి తుపాకీ చూపించి నేను ఐపీఎస్ అని చెప్పే బదులు మీ తుపాకులు మీరే పెట్టుకోండి మీ బిడ్డలు మీరు కాపాడుకోవడానికి. ఒక పక్షి తన బిడ్డలు, ఒక కోడి తన బిడ్డల్ని కనుక దగ్గరికి వస్తే కనుక తనకుండే బలంతో నా ముక్కుతో ఎలాగైతే పొడుస్తుంటుందో, మీ బిడ్డల జోలికి వస్తే కనుక మీరు కూడా సాయుధులై మీరు కూడా పోరాడండి, మీరు కూడా చైతన్యం రావాలి. ఎందుకంటే ఈ యొక్క దుర్మార్గమైన హామీలు ఇచ్చో, దుర్మార్గమైన నటన చేసో, ఈ నటనలు మీరు మోసపోయి అధికారం ఇస్తే ఆ అధికార దాహంతో ఎన్ని దురాగతాలు చేశారో, ఎన్ని దురాక్రమణలు చేశారో మనం చూడలేదా? ఇదే వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ మాఫియా, ల్యాండ్ గ్రాబింగ్ ఎంత చేసిందో మనం చూడలేదు. విశాఖపట్నంలో ఆఖరికి అరగజం గజం ఉన్నవాడి స్థలాలు కూడా వీళ్ళు దోచేశారే. విజయసాయిరెడ్డి నాకింత అని, వైవి సుబ్బారెడ్డి నాకింత అని చెప్పి, జగన్మోహన్ రెడ్డికి ఇంత అని చెప్పి ఎవరురా మీరు అందరూ కలిసి ప్రజల ఆస్తులు దోచుకోవడానికి మీరు ఇంత దీనికోసమే మీకు అధికారం ఇచ్చింది. ఇంత దుర్మార్గమా? రాజకీయ పార్టీలు కూడా దీని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. అసలు ఈ రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యంలో అవసరమా? ఆలోచన చేయండి.
రైట్.
దీన్ని ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఈ పార్టీని పూర్తిగా బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఏ ఎలక్షన్లో కూడా ఈ పార్టీ, ఏ దుర్మార్గమైన పార్టీ, వైసీపీ పార్టీ అనేది యువజన శ్రామిక రైతు పార్టీ ఉరఫ్ యువజన శృంగార రసిక కామ పార్టీ అనేది ప్రజాస్వామ్యంలో ఉండడానికి వీల్లేదు, బహిష్కరించాలి.
రైట్.
అసలు ఈ యొక్క భారత ప్రధాని కూడా దీని మీద ఇన్వాల్వ్మెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సినీ పరిశ్రమ ప్రతి దాంట్లోనూ కూడా వస్తుందండి. ఈ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా సినీ పరిశ్రమ ముందుకు వస్తుంది కదా, ప్రతి నటుడు ముందుకు వస్తాడు కదా.
అవును. అవును.
మీ విపత్తుల్లో మీకు ఆయన సాయంగా ఉంటారు కదా. సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమ నాయకులు కానివ్వండి, సినీ పరిశ్రమ నటీనటులు కానివ్వండి, నిర్మాతలుగా మేము కానివ్వండి, ఎవరికి తోచిన వాళ్ళ సాయం, వానర సహాయం ప్రతి ఒక్కరు చేస్తాం కదా.
అవును.
మరి ఈరోజు ఒక ఆడ మనిషికి అదే పరిశ్రమలో ఒక ఆడ మనిషికి ఇబ్బంది జరిగినప్పుడు ప్రజల్లో ఎందుకు మార్పు రాకూడదు?
రైట్.
ఆలోచన చేయండి. ప్రభుత్వాలు మీరు మాకేమీ చేయాల్సిన పని లేదు, మా కష్టం మేము చేస్తూ ఉన్నాం. ఒక నిర్మాతగా నేను విజయం వస్తే నాకు వేరేగా ఉంటుంది, నష్టం వస్తే నేనే భరించాలి తప్ప ప్రభుత్వం ఇక్కడ భరించదు కదా.
అవును.
మరి ఇలాంటి భరించలేనప్పుడు మీరు మా మీద అధికారం ఏంటి? మేము గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఇప్పుడున్న ప్రభుత్వం కాదు. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతిదీ కూడా మాకు సానుకూలంగానే ఉంటుంది. కానీ అన్యాయం జరిగినప్పుడు తక్షణమే మీరు దీని మీద ఏమైతే ఉంటుందో ఒక న్యాయ వ్యవస్థ, పటిష్టమైన న్యాయ కమిటీని ఖచ్చితంగా వేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దీని వెనకాతల కాకి ముసుగులో ఉండే ఐపీఎస్ అని చెప్పుకునే ఒక బలుపు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి. సస్పెండ్ చేయడం ఒక న్యాయం కాదు. సస్పెండ్ చేస్తే ఇంకొకసారి ఎక్కడి దగ్గరికి పోతాడు కాదు. పూర్తిగా వాళ్ళు ఎప్పుడైతే సర్వీస్ నుంచి వచ్చినారో ఆ సర్వీస్లో ఉన్న ప్రజలు తీసుకున్న డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి కట్టించి వాళ్ళని పూర్తిగా సర్వీస్ నుంచి బహిష్కరించాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది.
రైట్.
దాని తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు, మీ దయచేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్, మేము ఈ పార్టీ వ్యక్తులం, మీరు ఎంతో విజనరీ గల వ్యక్తులు, మీరు ఆహర్నిశలు రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇట్లాంటి దుర్మార్గాలు జరిగితే మన రాష్ట్రానికి ఎవరు వస్తారు? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా చేయడం వల్ల పక్క రాష్ట్రాలు కూడా భయపడే పరిస్థితికి వెళ్ళిపోయినది. ఎవరైనా మన రాష్ట్ర దగ్గరికి వచ్చి ఒక టూరిజం కోసమనో, ఒక పరిశ్రమ పెట్టాలనో, ఇతరత్ర దానికి ఇవ్వాలనో, ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని రావాలంటే ఈరోజు మళ్ళీ ఆలోచన చేసుకునే పరిస్థితికి మనం దిగజారిపోయినాము. కాబట్టి ఈ పరిస్థితి మళ్ళీ చక్కబడాలంటే మీరు తీసుకున్న నిర్ణయం చాలా కఠినంగా ఉండాలి.
రైట్.
మీరు తీసుకున్న నిర్ణయం కాదు, ఏ పార్టీ అయినా సరే, వాడు జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఉరికమ్మం ఎక్కించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ యొక్క పోలీసు ముసుగులో ఉండే వ్యక్తులు ఆ అమ్మాయికి అన్యాయం చేశారో నడి రోడ్డు మీద కుక్కలా ఈడ్చినట్టు ఈడ్చి వాళ్ళకి రాళ్లతోనూ ఉరితాడు బిగిస్తే అంతవరకు ఆ అమ్మాయికి న్యాయం జరగదు. ఆ అమ్మాయికి న్యాయం జరిగేంతవరకు తిరిగి ఆంధ్ర రాష్ట్రంలోకి తీసుకురావాల్సిన అవసరం మా డిమాండ్ మేము చెప్తా ఉన్నాం.
రైట్.
ఎక్కడైతే ఆ అమ్మాయికి పరువు పోయిందో, ఎక్కడైతే ఆ అమ్మాయి కెరీర్ నాశనం అయిందో అదే ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఆ అమ్మాయి కళ్ళ ముదటే వీళ్ళకి న్యాయం, ఆ అమ్మాయికి న్యాయం జరిగితే తిరిగి మళ్ళీ తన స్వరాష్ట్రానికి వెళ్ళి గర్వంగా నాకు ఆంధ్ర రాష్ట్రంలో న్యాయం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయన యొక్క అధికారంలో ఆ ప్రభుత్వం నాకు న్యాయం చేసిందని చెప్పి ఆ బిడ్డ మొత్తంతో చెప్పుకోగలిగితే ఒక నేవీ కుటుంబానికి, ఒక ఆర్మీ కుటుంబానికి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం సార్. ఒక నటీమణికి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం సార్. ఆ అమ్మాయి పోయిన జీవితాన్ని మనం తీసుకొని రాలేం. తిరిగి ఆ అమ్మాయి మళ్ళీ ఒక భరోసాతో తన యొక్క ఏదైతే కెరీర్ ఎంచుకుంటుందో ఆ కెరీర్కి మనం భరోసా ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దాన్ని మీరు పెద్ద మనిషి చేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
రైట్ అండి. Thank you so much sir.
Thank you.